J6 news Telangana.
ఇలా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక అద్భుతమైన ఘన విజయాన్ని ఇలా సాధించడం జరిగింది. ఈ సందర్భంగా మహారాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా దేశంలో ఎక్కడ ఎన్నిక జరిగినా కూడా ఇలా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీని నమ్మి ప్రజలు ఏ విధంగా నష్టపోయిరు అనేది ఇలా ఈ రిజల్ట్ చూసిన తర్వాత ఇలా తెలంగాణ ప్రజలు కూడా ఇలా బాధపడే పరిస్థితి ఇలా కనబడతా ఉన్నది. ఈరోజు నరేంద్ర మోడీ గారి అభివృద్ధి మోడల్ అభివృద్ధి ఏదైతే ఉందో ఇలా మహారాష్ట్రలో అద్భుతమైన ఇలా దాదాపు 230 సీట్లు, 280 సీట్లలో దాదాపు 230 సీట్లు ఇలా ఎన్డీఏ కూటమి గెలిచిందంటే ఇలా ఎన్నిక మొత్తం కూడా వన్ సైడ్గా ఇలా మనకు కనబడతా ఉన్నది. ఇక్కడ ఇలా రేవంత్ రెడ్డి మహారాష్ట్ర పోయి అనేక అబద్ధాలు చెప్పడం జరిగింది. అక్కడ ఇలా తెలంగాణలో చాలా అద్భుతంగా ఇక్కడ తెలంగాణ ప్రజలకు ఇలా మేము ఇచ్చిన హామీలు, మేము ఇచ్చిన గ్యారంటీలు అన్నీ కూడా అమలు చేసినామని చెప్పేసి పెద్ద పెద్ద ఇక్కడ తెలంగాణ పైసలు తీసుకుపోయి అక్కడ పేపర్ యాడ్స్ ఇచ్చి ఇలా కోట్ల రూపాయలు పేపర్ యాడ్స్తో పాటుగా కోట్ల రూపాయలు ఇలా మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఇలా నిధులు పంపి ఖర్చు చేయడం జరిగింది. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎన్ని చేసినా కూడా ఇలా మహారాష్ట్ర ప్రజలు ఇలా నిజాయితీ వైపు నిలబడ్డారు, ధర్మం వైపు నిలబడ్డారు. ఇలా హిందుత్వ ఎజెండాను ఏదైతే మీరు చీల్చడానికి ప్రయత్నం చేసిరో ఇలా ఎంఐఎంతో ఆడ ఇలా ఒక్కటయ్యి ఇలా హిందుత్వాన్ని ఏదైతే చీల్చే ప్రయత్నం చేసిరో కానీ ప్రజలందరూ కూడా ఇలా మీ యొక్క కుటిల ప్రయత్నాలు గ్రహించి ఇలా కాంగ్రెస్కు బుద్ధి చెప్పి ఇలా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని కోరుకున్నారు. అద్భుతమైన విజయాన్ని అందించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా నేను మహారాష్ట్ర ప్రజలకు మళ్ళొకసారి వాళ్ళకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఒకటి గుర్తు చేయదలుచుకున్నాము. నువ్వు ఇచ్చిన హామీలు, నువ్వు ఇచ్చిన గ్యారంటీల విషయంలో తెలంగాణలో కూడా రాబోయే రోజుల్లో ఏ ఎన్నిక జరిగినా కూడా ఇలా మహారాష్ట్ర ఫలితాలే పునరావృతమైతని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం పైన రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఉద్యమం పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతా ఉన్నాము. నువ్వు ఇచ్చిన హామీల అమలులో సంవత్సర పాలన పూర్తయింది. మేము ఖచ్చితంగా వెంటాడతాము. నువ్వు ఇచ్చిన గ్యారంటీల విషయంలో, నువ్వు ఇచ్చిన హామీల విషయంలో అమలు అయ్యేంత వరకు నువ్వు తల తాకట్టు పెట్టినా కూడా నువ్వు ఇచ్చిన హామీలను అమలు చేసే పరిస్థితి లేదు. నువ్వు ఇలా అనేక అబద్ధాలు చెప్పి ఈ రాష్ట్రంలో నువ్వు అధికారంలోకి వచ్చినావు. ఖచ్చితంగా నువ్వు హామీల అమలు విషయంలో ప్రజలకు, తెలంగాణ ప్రజలకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ రాబోయే రోజులలో బండి సంజయ్ గారి నాయకత్వంలో రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో హుస్నాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అవినీతిని, కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో, కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా కాషాయ జెండా ఎగరేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మళ్ళొకసారి ఈ విజయం కృషి చేసిన పార్టీ శ్రేణులకు, నాయకత్వం అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.